Praise the Lord. స్తుతితో కూడిన ప్రార్థన ఇరవై ఎనిమిదవ భాగం. ఈ స్తోత్ర వాక్యాలు కీర్తనలు ఇరవై రెండవ అధ్యాయం ద్వారా సమకూర్చబడినవి. ప్రతిరోజు దేవుని వాక్యాన్ని మనం చదివి దానిని ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు ఆ వాక్యాలు మన హృదయాన్ని స్పందింపచేస్తాయి. అవి మనతో మాట్లాడుతూ ఉంటాయి. అటువంటి వాక్యాలను చిన్న చిన్న స్తోత్ర వాక్యాలుగా, ప్రార్థన వాక్యాలుగా మనం దేవుని ముందు పలికినప్పుడు అవి ఒక గొప్ప ప్రార్థనగా మారుతాయి. మనం పలికే చిన్న వాక్యము అది స్తుతితో కూడినదైనా, అది ప్రార్థనా వాక్యమైనా దేవుడు మనం పలికిన మాటలను వింటాడు, మన విశ్వాసాన్ని గమనిస్తాడు. దాని ద్వారా దేవుడు మన జీవితంలో మనం పలికిన ఆ వాక్యాలను కార్యరూపంలోనికి, నెరవేర్పులోనికి తీసుకుని వస్తాడు. అందుకే నేను ప్రతిరోజు ఒక అధ్యాయాన్ని చదివి అందులోని వాక్యాలను స్తుతితో కూడిన ప్రార్థనగా మీతో పంచుకుంటున్నాను. దేవుడు మంచి ఫలితాలను మీ జీవితంలో తీసుకుని రావటానికి మీరు కూడా ఈ వాక్యాలను విశ్వాసంతో పలకండి. ప్రియమైన మా పరలోకపు తండ్రి, మా స్తుతితో కూడిన ప్రార్థనను ఆలకించే దేవా మీకే స్తోత్రం. నా దేవా, నా దేవా అని నేను మొరపెట్టినప్పుడు నాకు దూరముగా ఉండక నా ప్రార్థనను ఆలకించి నాకు కలిగిన శ్రమలో నుండి నన్ను రక్షించిన దేవా మీకే స్తోత్రం. నన్ను విడనాడని దేవుడుగా మీరు ఉన్నందుకు మీకే స్తోత్రం. దేవా, పగలు రాత్రి నేను మొరపెట్టినప్పుడు, సమయమందు అసమయమందు మీ సన్నిధానములకు వచ్చి ప్రార్థించినప్పుడు మీ కృప నా పట్ల ఉంచి నా ప్రార్థనకు జవాబును ఇచ్చే దేవా మీకే స్తోత్రం. ఇశ్రాయేలుల స్తోత్రముల మీద ఆసీనుడవైన దేవా, నా స్తుతిని కూడా మీరు కోరుకొని నన్ను మీరు మీ బిడ్డగా చేసుకున్నందుకు మీకే స్తోత్రం. మా స్తుతుల మీద ఆసీనుడవైన సింహాసనాసీనుడా మీకే స్తోత్రం. ధవలవర్ణుడా, రత్నవర్ణుడా మీకే స్తోత్రం. పదివేలలో అతి కాంక్షణీయుడా మీకే స్తోత్రం. మా పితరులు మీ యందు నమ్మికించినప్పుడు వారిని కాపాడిన దేవా, వారిని రక్షించిన దేవా మీకే స్తోత్రం. దేవా, మీకు మొరపెట్టిన వారందరికీ విడుదలనిచ్చే తండ్రి మీకే స్తోత్రం. మీ యందు నమ్మికించిన వారిని ఎన్నటికీ సిగ్గుపడనిచ్చే దేవుడవు మీరు కానందులకు మీకే స్తోత్రం. నరుల చేత నిందించబడి ప్రజల చేత తృణీకరింపబడిన పురుగులాంటి వారిని మీరు తృణీకరించని కాపాడే దేవుడు అయినందులకు మీకే స్తోత్రం. నన్ను అపహసించు వారిని బట్టి నాకు న్యాయం తీర్చే దేవా మీకే స్తోత్రం. దేవా యెహోవా, నా భారము మీ మీద మోపినప్పుడు నన్ను విడిపించే దేవుడుగా మీరు నాకు ఉన్నందుకు మీకే స్తోత్రం. నేను మీకు ఇష్టంగా ఉన్నందుకు మీకే స్తోత్రం. నా తల్లి గర్భంలో నన్ను రూపించిన దేవా మీకే స్తోత్రం. మీ యందు నాకు నమ్మికను కలగజేసినందులకు మీకే స్తోత్రం. నా తల్లి గర్భంలో నేను రూపించబడినది మొదలుకొని నాకు ఆధారమైన తండ్రి మీకే స్తోత్రం. ఈ భూమి మీద నేను జన్మించినది మొదలుకొని ఇప్పటి వరకు నా దేవుడు మీరేగా ఉన్నందులకు మీకే స్తోత్రం. నాకు శ్రమ వచ్చినప్పుడు నాకు సహాయం చేయవారు ఎవరు లేనప్పుడు దేవా నాకు మీరు దూరముగా ఉండని దేవుడు అయినందుకు మీకే స్తోత్రం. వృషభములు అనేకములను చుట్టుకొని నన్ను, బాషాను దేశపు బలమైన వృషభములు నన్ను ఆవరించినను, వాటన్నిటిలో నుండి నన్ను విడిపించువాడా మీకే స్తోత్రం. గర్జించు సింహం వలె నోళ్ళు తెరిచి ఉన్న వారి నోటికి నన్ను అందనీయకుండా కాపాడే దేవా మీకే స్తోత్రం. నేను నీళ్ల వలె పారబోయబడి ఉన్నను, నన్ను కాపాడేవాడా, మీకే స్తోత్రం. నా ఎముకలన్నీ స్థానము తప్పిన వాటన్నిటినీ సరిచేసే దేవుడు మీరే దేవా, మీకే స్తోత్రం. నా హృదయము నా అంతరంగమందు మైనం వల్లే కరిగి ఉన్న స్థితిలో నన్ను ఆదరించేవాడా, మీకే స్తోత్రం. ప్రేతల భూమిలో నన్ను పడవేయకుండా సజీవుల ఉన్న స్థలంలో నన్ను ఉంచేవాడా, కాపాడువాడా, మీకే స్తోత్రం. దుర్మార్గులు గుంపు కూడి నన్ను గాయపరచకుండా నన్ను కాపాడువాడా, మీకే స్తోత్రం. దేవా, నా వస్త్రములను పంచుకోవాలని చూసేవారికి నన్ను దూరంగా ఉంచే తండ్రి, మీకే స్తోత్రం. యెహోవా నా బలమా, నాకు దూరముగా ఉండని దేవా, మీకే స్తోత్రం. త్వరపడి నాకు సహాయం చేయవాడా, మీకే స్తోత్రం. ఖడ్గము నుండి నా ప్రాణమును తప్పించే దేవా, మీకే స్తోత్రం. దేవా, మీ వాక్యానికి విరోధమైన సకల కీడుల నుండి నన్ను రక్షించే దేవా, మీకే స్తోత్రం. చీల్చివేయి కుక్కల బలము నుండి నన్ను రక్షించే దేవా, మీకే స్తోత్రం. సింహపు నోట నుండి, గురుపోతుల కొమ్మల్లో నుండి నన్ను రక్షించి నాకు ఉత్తరం ఇచ్చే దేవా, మీకే స్తోత్రం. సింహము, బలమైన అడవి మృగాల లాంటి సమస్యల్లో నుండి నన్ను రక్షించువాడా, మీకే స్తోత్రం. మీ పరిచర్య చేస్తున్న మీ దాసుల పక్షమున వారి క్షేమం కొరకు, వారి భద్రత కొరకు, వారి సంఘాల కొరకు, వారి క్షేమం, వారి సంఘాల క్షేమం కొరకు ప్రార్థిస్తున్న మా ప్రార్థనలను, మా మనవులను ఆలకించి మాకు జవాబుని ఇచ్చే దేవా, మీకే స్తోత్రం. స్తుతితో కూడిన ఈ నా ప్రార్థనను యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో సమర్పిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord.